ఇంకా వండుకోలేదా? తినకపోతే మాత్రం మంచి టేస్ట్ మిస్ అయినట్టే. నేను ఈ రోజు సాంబార్ పెట్టానండి. సాంబార్లోకి the best combination అంటే చికెన్ ఫ్రై కదా. అందులోనూ టేస్ట్ తో కిక్కునిచ్చే కందనకాయ లివర్ కలిపి కొడితే దాని టేస్ట్ ఉంటుంది చూడండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఈ రెసిపీ గురించి చెప్పే ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. చాలా మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రెసిపీస్ ఒక్కసారి చెక్ చేసి నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని, మిస్టేక్స్ ఏమున్నా కానీ కామెంట్ చేయండి. సో ఈ రెసిపీ ఇంత టేస్టీగా ప్రిపేర్ చేయాలి అని అంటే ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించుకోండి. అది వేగుతూ ఉంటుంది కదా, ఫ్రెష్ గా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి నేనైతే నిమ్మకాయతో పసుపుతో ఉప్పుతో చికెన్ ని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి, నీచు వాసన లేకుండా. వాష్ చేసిన తర్వాత ఉప్పుతో పసుపుతో ఒక అరగంట సేపు మ్యారినేట్ చేశాను. సో వీటిని కూడా తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి. చికెన్ లో నుండి వాటర్ రిలీజ్ అవుతుంది, గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. దానితోనే చికెన్ ముక్కలు పర్ఫెక్ట్ గా ఉడుకుతాయి. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఉప్పు పసుపు యాడ్ చేశాను, సరిపోలేదు అనిపించేసింది. దీనిలోనే కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసి మరోసారి ఫ్రై చేసుకున్నాను. అయితే ఇక్కడ మరోసారి నేను మూత పెట్టడం లేదు. అయితే కారం ధనియాల పొడి కూడా స్పైసీకి తగ్గట్లుగా యాడ్ చేసేసుకుని మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంత ఎక్కువసేపు ఫ్రై చేస్తే కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. నేను అదే టైంకి సాంబార్ కూడా పెట్టేశాను, భలే ఉంటుంది కదా this combination. చివరిలో కొత్తిమీర నిమ్మరసం కుదిరితే గరం మసాలా యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి రెసిపీ ఎంతమందికి ఇష్టం, చాలా బాగుంటుంది కదా. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.